Hi అండి, welcome back to our channel R D cooking baking vlogs. Thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది కదండి మీకు. నేను ఇప్పుడు చేస్తున్న కేకు నాకు మా పక్కన షాప్ వాళ్ళు ఆర్డర్ అయితే ఇచ్చారు. వాళ్ళది యానివర్సరీ అని నాకు కేక్ అయితే ఆర్డర్ ఇచ్చారు. నా దగ్గర హార్ట్ షేప్ మోల్డ్ అయితే లేదు, అందుకని ఇలా రౌండ్ కేక్ని చేసి హార్ట్ షేప్ లాగా కట్ చేసుకొని హార్ట్ షేప్ కేక్ అయితే చేద్దామని చూస్తున్నాను. నేను ఫస్ట్ టైమే చేస్తున్నాను, ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు రౌండ్ కేక్తో హార్ట్ షేప్ కేక్. చూడండి ఎలా చేస్తాను ఇప్పుడు నేను ఆ కేక్ని. ఈ కేక్ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి బ్లాక్ ఫారెస్ట్ ఫ్లేవర్ అయితే కావాలన్నారు, అందుకని నేను చాక్లెట్ స్పాంజ్ చేసి ఫ్రాస్టింగ్ కూడా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మీకు దీని డెకరేషన్ అయితే చూపిస్తున్నాను. నేను ఫస్ట్ టైమే ఈ హార్ట్ షేప్ కేక్ చేయడము. హార్ట్ షేప్ కేక్ మోల్డ్ ఉంటే ఈజీ అయిపోతుంది. ఇంకా నా దగ్గర హార్ట్ షేప్ మోల్డ్ లేదని ఇంకా వాళ్ళైతే హార్ట్ షేప్ కేకే కావాలన్నారు, మ్యారేజ్ యానివర్సరీ అని. ఇంకా రెడ్ కలర్లో రెడ్ రోజెస్ లాగా కావాలి అన్నారు. ఇంకా అందుకని నేను ఇలా రౌండ్గా కట్ చేసుకొని యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను నేను, రౌండ్ కేక్ని హార్ట్ షేప్ ఎలా కట్ చేస్తారో. ఇంకా నేను ఆ వీడియో చూసి ఈ హార్ట్ షేప్ కేక్ అయితే ఇలా రౌండ్ షేప్ని హార్ట్ షేప్ లాగా కట్ చేసుకొని ఇలా సెట్ చేసుకున్నాను. ఇంకా మధ్యలో ఇలా కొంచెం కట్ చేస్తున్నాను షేప్ ఇవ్వటానికి, హార్ట్ షేపు. నాకు ఈ కేకు ఇద్దరు పిల్లలు అయితే ఆర్డర్ చేశారు. వాళ్ళ మమ్మీ డాడీ యానివర్సరీ అని వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వటానికి నాకైతే కేక్ ఆర్డర్ ఇచ్చారు. ముందు రోజు నైట్ నైన్కి అలా ఫోన్ చేశారు ఆ పిల్లలు, కేక్ కావాలి అంటే నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా అని చెప్పారు. సరే అని ఆర్డర్ అయితే తీసుకున్నాను. నేను పాలు తీసుకుండే షాప్ వాళ్ళు అయితే ఆర్డర్ చేసుకున్నారు ఈ కేక్ని. ఇంకా అలాగే నా దగ్గర బోర్డు అయితే ఉంది, అన్ని మెటీరియల్స్ ఉన్నాయి కానీ బాక్సులు అయితే లేవు, పెద్దవి హాఫ్ కేజీ బాక్సులే ఉన్నాయి. ఇంకా ఏం చేయాలి అని చెప్పి నేనైతే ఆలోచిస్తున్నాను. ఇంకా కేక్ అయితే ఆర్డర్ తీసుకున్నాను, బాక్స్ లేదు, ఎలా చేయాలని. మా పక్కన రెండు బేకరీలు అయితే ఉన్నాయి దగ్గరలో, వాళ్ళ దగ్గరికి అయితే పంపించాను మా బాబుని, వాళ్ళ దగ్గర బాక్సులు తెమ్మని. వాళ్ళు బాక్సులు అయితే ఇవ్వననేసారు. బేకరీ వాళ్ళు అంత తొందరగా ఇవ్వరండి హోమ్ బేకర్స్కి, ఎందుకంటే మనం కూడా సేల్ చేస్తాం కాబట్టి కొంచెం ఏం ఎందుకో మరి తెలియదు కానీ వాళ్ళైతే ఇవ్వననేసారు. ఇంతకుముందు ఒకసారి అలాగే నా దగ్గర కేక్ బాక్స్ లేదని చెప్పి బేకరీకి పంపిస్తే అప్పుడు ఇచ్చారు. అందుకని ఇప్పుడు కూడా ఇస్తారేమో అని మా బాబుని అయితే పంపించాను. వాళ్ళైతే లేవు అని చెప్పారు ఒకళ్ళైతే, ఇంకొకళ్ళైతే ఇవ్వమని చెప్పారు.
సరేలని మా బాబు అయితే వచ్చి ఇంకా నాతో చెప్పాడు వాళ్ళు ఇవ్వనన్నారని. ఇంకా నేనేం చేయాలి ఇప్పుడు, బాక్స్ కేక్ అయితే ఆర్డర్ తీసుకున్నాను, ఇంకా బాక్స్ ఎలా ఓపెన్గా అయితే ఇవ్వలేం కదా అని చెప్పి మా ఫ్రెండ్ ఉంటే హెచ్ఏఎల్లో ఉందండి. అంటే ఇంతకుముందు మేము క్వార్టర్స్లో ఉన్నాం కదా, అక్కడ నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంది. తను నేను ఎప్పుడు రమ్మన్నా ఎక్కడికైనా వచ్చేస్తుంది. పాపం మా వారు లేరు కాబట్టి ఇంకా అన్ని తనే నాకు హెల్ప్ చేస్తుంది. షాపింగ్కి వెళ్ళాలన్నా, నాకు ఏదైనా అవసరమైన క్యాంటీన్కి వెళ్ళాలన్నా తనే స్కూటీ మీద తీసుకెళ్తుంది నన్ను. ఇంకా కేక్ని అయితే ఇలా హార్ట్ షేప్ లాగా సెట్ చేసుకున్నాను. ఇప్పుడు వైట్ క్రీమ్తో అంతా ఫ్రాస్టింగ్ చేసుకొని వైట్ క్రీమ్తోనే ఫినిషింగ్ చేసుకొని తర్వాత దీన్ని రెడ్ క్రీమ్తో అయితే అంతా ఫినిషింగ్ చేస్తాను. అలాగే రెడ్ రోజెస్తోనే డిజైన్ చేయాలి అని చెప్పారు వాళ్ళు, అదే చేయాలి ఇప్పుడు. ఇంకా తర్వాత చెప్పాను కదా బాక్స్ అయితే లేదని. ఈ కేక్ అంతా ఫ్రాస్టింగ్ అయిపోయిన తర్వాత సైడ్ రోజెస్ అన్నీ వేసిన తర్వాత పైన నేమ్ అయితే రాయలేదు. ఇంకా ఇది రోజెస్ వేసిన తర్వాత మా ఫ్రెండ్కి అయితే ఫోన్ చేశాను, ఇలా వెళ్దాము కొంచెం బాక్సెస్ కావాలి అని చెప్పి. మాకు దగ్గర సనత్ నగర్ అయితే దగ్గర ఉంది, ఈ కేక్ మెటీరియల్ అన్నీ అక్కడే దొరుకుతాయి, అదే దగ్గర మాకు. ఇంకోటి అమీర్పేటలో ఉంది. ఇంకా అమీర్పేట వెళ్తే కొంచెం లేట్ అవుతుంది అని చెప్పి నేను ఫస్ట్ కేక్ని అంతా ఫ్రాస్టింగ్ చేసుకొని కేక్ని సగం అయితే డిజైన్ చేశాను. ఇంకా నేమ్ రాయడము, కొంచెం సైడ్ డాట్స్ పెట్టడము, అది బ్యాలెన్స్ ఉండిపోయింది. ఇంకా అది మళ్ళీ అయినా వచ్చిన తర్వాత తొందరగా చేసేయచ్చులే, మిగతాదంతా అయిపోతే అనుకొని మా ఫ్రెండ్ని రమ్మని చెప్పాను. తను స్కూటీ వేసుకొని వచ్చింది. ఇంకా ఇద్దరం కలిసి ఫైవ్కి అయితే వెళ్ళాము షాప్కి. ఫైవ్కి వెళ్ళి ఇంకా కేక్ బాక్సెస్ అలాగే క్రీమ్ కూడా ఇంకోటి అయిపోయింది నా దగ్గర, ఒక క్రీమ్ కావాలని ఇంకా క్రీమ్ కూడా తీసుకున్నాను, విప్పింగ్ క్రీము తీసుకొని వచ్చేసాము ఇద్దరము. ఇంకా మేము కేక్ బాక్సులు క్రీమ్ అది తీసుకొని వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి సిక్స్ అయింది. ఇంకా ఇంటికి వచ్చిన ఒక టెన్ మినిట్స్కి ఆ షాప్ పిల్లలైతే ఫోన్ చేశారు, ఆంటీ కేక్ అయిందా అని. నేను చెప్పాను ఒక టెన్ మినిట్స్ ఆగండి ఇస్తానని చెప్తే సరే అన్నారు. ఇంకా మిగతా బ్యాలెన్స్ ఉంది కదా అది కూడా చేసుకోవాలని చెప్పి వాళ్ళకి టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇస్తానని చెప్పాను. ఇక్కడ నేను వైట్ క్రీమ్తో అంత డెకరేషన్ చేసిన తర్వాత ఇక్కడ పైన నేను న్యూట్రల్ జెల్ అనేది వేస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా న్యూట్రల్ జెల్ నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటానని, అదేనండి కార్న్ఫ్లవర్తో చేశాను కదా అదే ఇది. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా చేసి ఈ కేక్ పైన అయితే వేస్తున్నాను. ఇలా రెడ్ కావాలన్నారు కదా వాళ్ళు, అందుకని రెడ్ అయితే ఇలా పైన వేస్తున్నాను న్యూట్రల్ జెల్.
ఇప్పుడు అంతా ఇలా కేక్ పైన వేసిన తర్వాత ప్యాలెట్ నైఫ్ తీసుకొని ఇలా నీట్గా ఫినిషింగ్ అయితే ఇస్తున్నాను. తర్వాత వైట్ క్రీమ్లో రెడ్ జెల్ కలర్ వేసుకొని ఇలా రెడ్ రోజెస్ కావాలన్నారు కదా వాళ్ళు, రెడ్ రోజెస్ అయితే వేస్తున్నాను. ఇంకా మీకు ఒకటి చెప్పాలి అండి, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానని నా చుట్టాల తరపు నుంచి చాలామందికి కళ్ళల్లో కారం పోసినట్టుంది. ఎలాగైనా నా యూట్యూబ్ ఛానల్ని వాళ్ళు ఆపించాలని చూస్తున్నారు మా వారి ద్వారా. వాళ్ళు ఎన్ని చేసినా నా యూట్యూబ్ ఛానల్ అయితే నేను ఆపను. చూ అయినా వాళ్ళకి సిగ్గు అనేది ఉంటే నా వీడియోస్ అసలు చూడకూడదు. నాకు వాళ్ళకు పడనప్పుడు నా వీడియోస్ చూడకూడదు. నా వీడియోస్ చూసి నా వీడియోనే మా వారికి సెండ్ చేసి ఏదో నిరూపించాలని చూస్తున్నారు. నేను వంటల వీడియోలే చేసుకుంటూ ఉంటే నేను ఏదో డ్యాన్స్లు వేస్తున్నానంట వీడియోలని మా వారితో చెప్పి మా వారికి ఏదేదో ఉన్నాయి లేని అని చెప్తున్నారు. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలోనే మా ఇద్దరికి గొడవలు పెట్టారు అందరు కలిసి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానని. అప్పుడు కూడా నేను ఆపేయలేదు. ఇప్పుడు కూడా వాళ్ళు అనుకుంటున్నారేమో నేను ఆపేస్తానని. ఎప్పటికీ అది జరగదు. నా ఛానల్ని నేను ఎప్పటికీ ఆపుకోను, నేను చేస్తూనే ఉంటాను. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, మీకే చెప్తున్నాను. నన్ను ఎవరైతే అంటున్నారో నా యూట్యూబ్ ఛానల్ని ఆపేయాలని మా వారి ద్వారా చూస్తున్నారో వాళ్ళకే నేను చెప్తున్నాను. నా టాలెంట్ని చూసి చాలామందికి కళ్ళల్లో మంటలు పుడుతూ ఉంటాయి. అందుకు ఎప్పుడు ఏదో ఒకటి చేసి మా ఆయనకు నాకు గొడవలు పెట్టాలని చూస్తూ ఉంటారు. నా వెనకాల కుక్కలాగా ఏదేదో అంటూ ఉంటారు. ఏదైనా అనాలనుకుంటే నా ఎదురుగా నాతో మాట్లాడాలి, కానీ మా వారు ముందు ఎందుకు అనాలి? మీరే చెప్పండి ఫ్రెండ్స్, నేను అంటున్నది నిజమా కాదా? నన్ను అనాలనుకున్నప్పుడు నా ముందు అనాలి, కానీ మా వారితో ఎందుకు అనాలి? సరైన వాళ్ళైతే నాతో మాట్లాడాలి, అంతేకాని కుక్కల్లాగా వెనక మొరగకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు నన్ను అంటున్న వాళ్ళు, నన్ను ఒకటంటే నేను నాలుగానే తీరుతాను. ముందు అనకూడదు, అనిపించుకోకూడదు.
ఇక్కడ ఏం బార్డర్ వేయవా? నువ్వు కదిలి.
షాప్కి వెళ్ళే ముందు ఇంతవరకు అయితే డెకరేషన్ చేశాను. చెప్పాను కదండి నేను నేమ్ అయితే రాయలేదని. ఇంకా షాప్కి వెళ్ళి వచ్చిన తర్వాత బాక్సులు అవి తెచ్చిన తర్వాత కొంచెం బ్యాలెన్స్ ఉంటే ఇంకా నేమ్ కొంచెం ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా రెడ్ రోజెస్, వీటిపైన క్రీమ్తోనో చిన్న చిన్న డాట్స్ పెట్టాలి. వాళ్ళు నాకు ఒక పిక్చర్ అయితే పెట్టారు ఈ కేక్ది, సేమ్ అలాగే చేయాలి. అందుకని వాళ్ళు పెట్టిన పిక్చర్లో ఎలా ఉందో అలాగే నేను ఇలా కేక్ అయితే రెడీ చేస్తున్నాను. ఈ కేక్ ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కేక్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Thanks for watching. Bye bye.